అందుకే గ్రీకు భాషలో ఒక మాట అంటాడు, కాస్మిస్ అనేటువంటి మాట. భూ సంబంధమైన, అనగా ఇది దేవునికి సంబంధమైనటువంటిది కాదు. It's completely separated from God. కాబట్టి భూలోక సంబంధమైనటువంటి వాటి కొరకు కాక పరలోక సంబంధమైన వాటి కొరకు మనము ఎదురు చూడాలి. ఎందుకంటే ఈ వధువు సంఘము త్వరలో ఎత్తబడబోతుంది. ఎంత త్వరగా ఎత్తబడబోతుంది అన్న విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకుంటే ప్రియ దేవుని బిడ్డలారా, అక్కడ ఏ కాలములో మనం ఉన్నామో అన్న విషయాన్ని దానియేలు భక్తుడు అక్కడ తన యొక్క ప్రతిమలో చూపిస్తున్నాడు. ఆ విషయాన్ని తెలియచేసి ఈ మాటలు ముగిస్తాను. సంఘానికి ఎన్నోసార్లు ఈ విషయాన్ని తెలియచేశాను. అదే రీతిగా మనము ఏ కాలం, what is the time line that we are in, ఎంత సమయం దగ్గరగా మనము రాకడకు సమీపంగా ఉన్నాము అంటే అక్కడ ఆ ప్రతిమలు చూస్తే చాలా దగ్గర సంబంధంలో ఉన్నాం. ఇశ్రాయేలీలు, పాలస్తీనులు ఈనాడు బహుభయంకరమైనటువంటి యుద్ధం జరుగుతుంది. ఇవన్నీ కూడా కొన్ని వేల సంవత్సరముల క్రితమే బైబిల్ గ్రంథములో పొందుపరచబడ్డాయి. నెబుకద్నెజరుకి పరమందున్నటువంటి ఆ దేవాతి దేవుడు ముందుగానే ఈ విషయాలు తెలియచేశాడు. ఆ ప్రతిమలో బంగారము, వెండి, ఇత్తడి, ఇనుము, పాదాలు ఇనుము మట్టితో. దాని యొక్క అర్థము ప్రియ దేవుని బిడ్డలారా, మనము చదువుకున్నటువంటి ఈనాడు చరిత్ర బంగారము అక్కడ మనం చూస్తే దాని దేనికి సాదృశ్యంగా ఉందంట ప్రియ దేవుని బిడ్డలారా? బబులోను సామ్రాజ్యానికి. బబులోను సామ్రాజ్యం తర్వాత ఏ సామ్రాజ్యం వస్తుందో ఆ విషయాన్ని తెలియచేశాడు. ఇక్కడ మన భుజములు చూస్తే వెండితో ఉన్నాయి. వెండి దేనితో అంట? మాదియా పారసీక సామ్రాజ్యానికి. బబులోను సామ్రాజ్యం అంతరించిపోయింది, మాదీయ పారసీక సామ్రాజ్యం అంతరించిపోయింది. తర్వాత ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఉదరము అది ఇత్తడితో గ్రీకు సామ్రాజ్యం, the Alexander the great. ఇది చరిత్రని మనము చదువుకున్నటువంటి చరిత్ర కొన్ని వేల సంవత్సరముల క్రితమే దేవాతి దేవుడు బయలుపరిచినట్లుగా మనం చూస్తున్నాం. మనము రాకడకు ఎంత సమీపముగా ఉన్నామన్న విషయాన్ని ఈ ప్రతిమలో తెలిసిపోతుంది అంతే. కింద మనము చూసినట్లయితే ఆ యొక్క మోకాళ్ళు ప్రియ దేవుని బిడ్డలారా ఇనుముతో, దేంతంట? ఇనుముతో. గ్రీకు సామ్రాజ్యం అలెగ్జాండర్ the great అంతరించిపోయాడు. తర్వాత రోమా సామ్రాజ్యం వచ్చింది. రోమా సామ్రాజ్యం యేసుక్రీస్తు వారి యొక్క కాలంలోని. తదుపరి ప్రియ దేవుని బిడ్డలారా మనం చూస్తే ఆ యొక్క పాదములు ఇనుము మట్టితో, అనగా బలహీనముగా, కొంత బలంగా కొంత బలహీనముగా అనేక రాజ్యాలు. Today that we are seeing, ఈరోజు మనము చూస్తున్నటువంటి రాజ్యాలన్నీ కూడా ప్రియ దేవుని బిడ్డలారా ఆ పాదాలకు సాదృశ్యంగా ఉన్నవి. ఇక చివరిగా చేతి సహాయము లేకుండా ఒక కొండ రాయి, ఒక బండ, కొండ నుంచి ఒక రాయి వచ్చి ఆ పాదముల మీద పడగానే ఆ పాదములు తుత్తునియలుగా చేయబడ్డాయి. ఆ రాయి ఎవరో కాదు, ఆ రాయి ఎవరంట? యేసుక్రీస్తు వారు.
యేసుక్రీస్తు వారు ప్రియమైన బిడ్డలారా, ఇది చరిత్ర. మనము చదువుకున్న సెక్యులర్ స్టడీలో సాధారణంగా చదువుకున్నటువంటి చరిత్ర ప్రియమైన బిడ్డలారా, అనగా మనము ఎంత దగ్గరగా, ఎంత సమీపముగా, రాకడకు సమీపంగా ఉన్నామో ఈ విషయాన్ని మనం ఎరగాలి. అనగా ఇక రాబోయే సామ్రాజ్యము క్రీస్తు స్థాపించబోయేటువంటి రాకడ. కాబట్టి మొట్టమొదటిగా రహస్య రాకడ, తర్వాత బహిరంగ రాకడ, ఇవన్నీ కూడా జరగడానికి చాలా దగ్గరగా ఉన్నాం. మూడవ ఆలయం కట్టడానికి అన్ని సన్నాహాలు జరుగుతున్నాయి. అల్ అక్సా అనేటువంటి ఆ యొక్క మసీదు దగ్గర దేవుని యొక్క ఆలయము నిర్మించబడబోతుంది. నిర్మించబడిన తర్వాత దేవుని యొక్క రాకడ అతి సమీపంగా ఉన్నదన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకో. అదే భక్తుడిగా తెలియచేస్తాడు, భూలోక సంబంధమైనటువంటి వాటి మీద కాక మనము పరలోక సంబంధమైనటువంటి వాటి మీద మనము మన యొక్క దృష్టి ఉంచాలి. మనము చాలా దగ్గరగా ఉన్నాం. కాబట్టి ఇప్పుడు దేని బిళ్ళారా, ఈ దినాన మనము రాకడకు సమీపముగా ఉన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఈ లోకము వాటి మీద కాక, ఈ లోకము గృహము కానీ, ఈ లోకము ఆస్తి సంపాదన మీద కాక, ప్రియ దేవుని బిడ్డలారా, మనము పరలోక సంబంధమైనటువంటి వారి కొరకు వేగిరపడేవారుగా ఉండులాగున అట్టి కృప దేవాతి దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. దేవుడి మిమ్మల్ని అందరినీ కూడా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.